Hi friends, welcome to my channel. ఈరోజు నేను కీరా దోసకాయ కొబ్బరి పచ్చడి చేశాను చూడండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చట్నీ రోటీలోకైనా బాగుంటుంది చూడండి. ముందుకంటే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసాను ఒక రెండు స్పూన్లు. అలాగే జీలకర్ర వేస్తున్నాను, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, అల్లం వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఫ్రై అయ్యాక మీకు చూపిస్తున్నాను. ఇంకా ఫ్రై అవుతున్నాయి. అలాగే కొబ్బరి కూడా ఇందులోనే వేసేసాను. ఇవన్నీ కొబ్బరితో పాటు కలుపుకోవాలి చూడండి. ఇప్పుడు ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాం. అలాగే ఒక చింతబుట్ట వేసుకున్నాం, ఒకే ఒక చింతబుట్ట వేసుకున్నాం చూడండి. అవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. కలుపుకొని వేరే ప్లేట్లోకి తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను వేరే ప్లేట్లోకి తీసింది కూడా చూపిస్తున్నాను మీకు. అవన్నీ తీసేసాక మీకు చెప్తున్నాను. అదే ఆయిల్లోనే కీరా దోసకాయ ముక్కలు వేసుకున్నాను. నేను ఒక కీరా తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ తీసుకొని ఒకసారి కలుపుకున్నాం. కలుపుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఫ్రై చేసుకుని మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఒకసారి ఫ్రై అయిన తర్వాత అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిటికెడు పసుపు అనేది వేసుకోవాలి చూడండి. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్నాం చూడండి ఫ్రెండ్స్. అవన్నీ కలుపుకోవడం అయిపోయాక ఇంకా కొంచెంసేపు ఫ్రై అవ్వాలి చూడండి, చూపిస్తున్నాను. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇందాక మనం ఎండుమిరగాయలు ఇవన్నీ తీసుకున్నాం, అవన్నీ మిక్సీలో వేసిలో వేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మిక్సీ గిన్నెలో వేసుకొని చూపిస్తున్నాను. అలాగే ఇవన్నీ మిక్సీ వేసేసాక మీకు చూపిస్తున్నాను. అలాగే ఇందాక కళాయిలోని కీరా దోసకాయ ఫ్రై అయిపోయింది. అది స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసాక చల్లారిన తర్వాత ప్లేట్లో తీసుకుంటున్నాను చూడండి. అలాగే ఇందాక మనం మిక్సీ చేసి వచ్చి తీసుకొచ్చుకున్నాం చూడండి ఎండుమిరకాయలు అవన్నీ. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోనే మళ్ళీ కీరా దోసకాయ అనేది వేసుకోవాలి. ఈ చట్నీ చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలు కానీ కమ్మగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. కమ్మగా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.